Hello hi everyone, welcome back to my channel Charishma Lifestyle and Vlogs. ఈ పాటకి తమ్మునేలు చూసి మీకు అర్థమైపోయింది కదా, ఈ వ్లాగ్ వచ్చేసి మా పాప నామకరణం అండ్ ఉయ్యాలలో వేయడం.
బిడ్డ జాతకం ద్వారా మీ జాతకం బాగుండాలి, మీ జాతకం ద్వారా బిడ్డ జాతకం బాగుండాలి అని పాపకు మంచి ఆరోగ్యాన్ని ఇమ్మని చెప్పి వినాయకుడికి నమస్కారం చేయండి. అలాగా
ఈ టూ ఈవెంట్స్ కూడా మేము ట్వంటీ ఫస్ట్ డే రోజునే చేసాము.
ఇలా కొట్టించి ఇలా వచ్చాడు ప్రదక్షిణం చేసినట్టు
మేమైతే యాక్చువల్గా ట్వంటీ ఫస్ట్ డేనే చేయాలని అనుకోలేదు.
మళ్ళీ నీళ్ళు అలా ఏ మధ్య పానీయం సమర్పయామి, హస్తా ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, ధాతమనం సమర్పయామి.
మేమైతే థర్డ్ మంత్ ఆర్ సిక్స్త్ మంత్లో పెట్టాలనుకున్నాము, కానీ మా బావ వాళ్ళకి ట్వంటీ ఫస్ట్ డేనే పెట్టారంట.
తాంబూలం ఇలా చేవేయండి.
సో ఇంకా అదే ఫాలో అవుదామన్నారు.
భోగే ఫలైశ్చ కర్పూరై నాగవల్లి త్రేణసం చూర్ణ సంయుక్తం తాంబూలం యతిరుచ్యతాం తాంబూలాది సర్వోపచారాం సమర్పయామి.
సో ఇంకా ట్వంటీ ఫస్ట్ డే పెట్టాల్సి వచ్చింది. సో అప్పటికప్పుడు ఇంకా అరేంజ్మెంట్స్ ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. జస్ట్ టూ డేస్ ముందే ఇంకా ట్వంటీ ఫస్ట్ డేనే పెట్టుకోవాలని అని అనుకున్నాము. సో ఇంకా అరేంజ్మెంట్స్ కూడా చేయడానికి టైం లేదు. అండ్ నాకు అండ్ నేను అప్పుడే రికవర్ అవుతున్నాను కదా, నాకంత ఎనర్జీ కూడా లేదు.
ఆచమనం సమర్పయామి. గిన్నె తీసుకోండి తమలపాకుతో ఆర చుట్టూ తిప్పేసి చివరికి చల్లండి.
లేదంటే వేరేలా చేసేదాన్ని. నాకంటూ కొన్ని ప్లాన్స్ ఉన్నాయి, లైక్ naming ceremony లో నేమ్ వెరైటీగా రివీల్ చేయాలి అని, అండ్ ఉయ్యాల ఫంక్షన్కి కూడా ఉయ్యాలకి డెకరేట్ చేసి చేయాలని అన్నీ అనుకున్నాను, కానీ ఏది అవ్వలేదు.
అందులో పెట్టేసి కళ్ళ కద్దుకోండి, కళ్ళ హార కళ్ళ కద్దుకోండి. గోవిందా అందరూ అక్కడి నుంచి కళ్ళ కద్దుకొని పాపకి హారతి ఇవ్వండి.
ఇలా అమ్మవారి టెంపుల్లో జరగడం కూడా అదృష్టమే కదా.
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
అమ్మ అమ్మవారే అనుకున్నారేమో ఇలా గుళ్ళో జరిపించాలని.
వక్రతుండ మహాకాయ
ఇంకా రిలేటివ్స్ అందరికీ కూడా చెప్పలేదు, జస్ట్ ఒక ట్వంటీ మెంబర్స్తో చేసేసాము.
అక్షత అక్షత నీళ్లు కూడా చేతిలో ఉంచుకోండి. చెంబై నీళ్లు,
నెక్స్ట్ బర్త్డే వస్తుంది కదా, బర్త్డే కొంచెం గ్రాండ్గా చేద్దామని అనుకుని ఇంకా ఇక్కడ ఎవరికి చెప్పలేదు.
ఆ అక్షత నీళ్ళు కూడా మీరు అమ్మాయి చేతిలో పంపండి. అమ్మ చేపట్టాలి కదా.
పంతులు గారు అయితే చాలా బాగా పూజ చేశారు, మాకు అన్నీ వివరిస్తూ చేశారు.
ఈసారి నువ్వు నీళ్లు పోసుకొని కింద తిన్నాను.
ఈ పంతులు గారు ఎవరో కాదు, మా పెళ్ళి కూడా ఈ పంతులు గారే జరిపించారు.
ఇప్పుడు అందకపోతే చెంబు మీ ఆయనగారు పైకి లేపి పట్టుకుంటారులే, ఇబ్బంది ఏం లేదు. నీళ్ళు రండి.
చూసారు కదా, ఫస్ట్ అయితే గణపతి పూజ చేయించారు. ఏ పూజకైనా ఫస్ట్ గణపతి పూజతోనే కదా ప్రారంభించారు. సో అదే చేయించారు ఇక్కడ కూడా.
ఉంగరం బంగారం ఏమైనా తీయండి, పేరు రాయాలి కదా,
తర్వాత బియ్యంలో పేరు కూడా రాయించారు. పూజ అయితే ఎలా జరిగిందో మీరు చూసేయండి.
దేవుడిదే కదా.
అండ్ లాస్ట్లో మా పాప ఫేస్ రివీల్ కూడా ఉంటుంది.
కార్యక్రమం అంతా కూడా ఇలాగే జరగాలి, దీంతోనే జరగాలి.
Please watch the video till the end.
పాలు పట్టిన కూడా ఇలాగే పట్టాలి, ఇలాగే ఇలా పట్టించకూడదు. ఇలా చెంచాలాగా ఇలాగే రాయడం ఇలాగే, పట్టించడం ఇలాగే. ఇలా పట్టుకోండి అది. ఇదిగో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఇలా గీత గీయండి. ఇటు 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 అటు ఇటు ఉత్తరం వైపు. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా గీత గీయండి. అలాగే ఈ పై గడిలో మాత్రమే నేను చెప్పింది రాయాలి. శ్రీ మాసనామ్న సరిపోతే మళ్ళీ ఫస్ట్ వచ్చి రాసేయచ్చు, కిందకి వెళ్ళకుండా.
శ్రీ మాసం
మాస నామ్న
నా
దీర్ఘం, నాకు దీర్ఘం పెట్టాలి.
నా
నామ్న. మళ్ళీ ఇక్కడ మహాలక్ష్మి నామాసు, మళ్ళీ అక్కడే మహాలక్ష్మి నామాసు
మహా నా
నామాసు కింద గడిలో శ్రీ అమ్మ నక్షత్రం ఏంటి?
శ్రవణ
శ్రవణం నక్షత్ర నామాసు నా మా సు కింద గడిలో శ్రీ వ్యవహారిక
నేను వినాయక చవితి బ్లాగ్లో చెప్పాను కదా, మా పాప పేరుకి అండ్ వినాయకుడి పేరుకి ఒక రిలేషన్ ఉందని, అది మీకు ఇప్పుడు తెలుస్తుంది.
వ్యవహారిక నామ్న పేరు నిర్ణయించగలరా? పేరు బయటకు అనుకుంటూ లాస్ట్లో రాయాలి, కింద గడిలో రాయాలి. పూర్తి పేరు రాయాలి, ఇంటి పేరు కాకుండా పూర్తి పేరు రాయాలి.
ఇప్పుడు
ఇప్పుడు మీరు ఏమనుకున్నారు ఆ పేరు అదేను ఏమనుకున్నారు? ఏ పేరు
వినయ జోషి.
రాయండి, తప్పు లేకుండా రాయండి.
మా పాప నేమ్ వచ్చేసి వినయ జోష్విక.
వినయ జ్యోత్స్నిక జ్యోష్విక
జోష్విక అని వినయం నక్షత్రం బట్టి పెట్టాము. అండ్ వినయ నేను పెట్టాలనుకున్నాను. సో మా పాప పేరు వినయ జోష్విక. ఇప్పుడు అర్థమైందండి నేను ఎందుకు రిలేషన్ ఉందని చెప్పాను వినాయకుడికి అండ్ మా పాప పేరుకి.
దిగ్విజంగా పల్లిపూరం చేయమయ్యా మీ
మా పాప పేరు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి, సో that నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను మీకు నచ్చింది అని.
సర్వోపచారాం సమర్పయామి. తీసుకుని లెంపలు వేసుకుని అపరా సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
అండ్ మీతో మాట్లాడినట్టు కూడా ఉంటుంది నాకు.
మీరు వేసుకుని అమ్మాయికి వేయండి.
సో కమెంట్ చేయడం మర్చిపోకండి. And subscribe to our channel for more videos.
వినాయకుడి దగ్గర అమ్మ పుష్పం కళ్ళ పెట్టుకోమనగా
మంచి మంచి వీడియోస్ ముందు రాబోతున్నాయి. మేమైతే మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్ళాము.
రెండు గింజలు అక్షతలు అమ్మాయికి వేయండి.
ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ చేశారు అండ్ టెన్ అలా అయిపోయింది పూజ అయ్యేసరికి.
ఇంకో రెండు గింజలు తీయండి.
తర్వాత పంతులు గారిని అడిగితే ఉయ్యాల్లో వేయడానికి మధ్యాహ్నం ఒంటి గంటన్నర నుంచి మంచిది అన్నారు.
అదా అమ్మాయిలు రండి. అందరూ అందరూ కూడా ఎవరికి వాళ్ళు వేసుకుంటారు, ఇచ్చేయండి.
సో అప్పుడే వేసేసాం మేమే ఇంట్లో.
మన పళ్ళెం పైకెత్తండి ఇద్దరు కూడా.
అది కూడా నేను లాస్ట్లో యాడ్ చేశాను.
యజ్ఞమయశంకరేవాహ తాని ధర్మాన్ని ప్రథమాన్యాసం నాగో మహిమానస్సంతే ప్రపూర్వే సాధ్యా సంతి దేవాః.
మీరు రిమైనింగ్ వీడియో మొత్తం చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది. అండ్ facereveal కూడా అప్పుడే నేను రివీల్ చేశాను ఉయ్యాల్లో వేసినప్పుడు. Please watch the video.
అమ్మా ఈ పువ్వులు కూడా ఆడవాళ్ళు తలలో పెట్టేసుకోండి. యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థే క్షేమాయ లాభాయ పునరాగమనాయ చ పునః సందర్శనాయ చ స్వస్తి.
ఉంగరం పెట్టండి. శ్రవణం శ్రవణం ఎవరిది? విష్ణుమూర్తి నక్షత్రం. ఉంగరం కూడా విష్ణుమూర్తి పెట్టాం కదా, అందుకే విష్ణుమూర్తి పెట్టిదా అన్నాం. మధ్యలో నక్షత్రం ఆహ్వానం చేశాం. తర్వాత పేరు పెట్టాం కదా. ప్రతి నామంకి దేవుడు అధిపతే కదా, విష్ణుమూర్తి అంతర్దేవుడు అంతా విష్ణుమూర్తి, అన్ని దేవుడు లక్ష్మీదేవి. ఆయన అధిష్టాన దేవత కూడా ఇక్కడ పెట్టాం. ఈ ముగ్గురికి పూజ చేయాలి మనం. అలా పైన చేయలేదు, మనం చేపట్టుకో చాలు.
చూసారు కదా, ఇక్కడ పంతులు గారు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అసలు మనం ఎందుకు ఇలా పూజ చేయాలి అని.
ఓం సూర్యదేవ ప్రాణమహినో దేహి భోగం జోక్వసేమ సూర్యమచ్చరం ధర్మతే మృడయాన స్వస్తి నామత్రయా చపర నామత్రయ అధిష్టాన దేవతాయి నమో నమః.
నామత్రయ అధిష్టాన దేవతాయి నమో నమః.
ఇలా పైనుంచి కిందకి ఇలా పూజ చేస్తున్నాను. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న గజిత స్వర్ణ సింహాసనం సమర్పయామి. వేసండి, ఇలా పెట్టండి, అలా పెట్టండి. పాదయో పాద్యం సమర్పయామి. పైన పెట్టాలి, పైనుంచి వరుస క్రమం, వరుస క్రమం, అదే వరుస క్రమం.
స్టార్టింగ్ పైనుంచి
అలా పెట్టడమే.
అది లెక్క.
ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. తమలపాకుతోనే అలాగా మూడు సార్లు పైనుంచి కిందకి మూడు సార్లు చల్లండి.
మూడో ఫస్ట్ నుంచి.
పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి. శుద్ధో మూడు దేవతలకు హారతివ్వండి. సంప్రాజించ విరాజించ భేత్సూర్యాజనౌగృహే లక్ష్మీరాస్తయా ముఖేదయామాసగుం గృహామసి. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. నీళ్ళు చూసుకోండి, చుట్టూ తిప్పేసి చివరికి చల్లండి అలాగా. అలా పట్టుకుని పాప కళ్ళ గోవింద గోవింద పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అపరాం సాష్టాంగ నమస్కారం సమర్పయామి. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజార్థం ప్లేట్లు నా యథాస్థానంకి వచ్చేయండి. అలాగా ఆయుష్మతి భవ శతాయుష్మతి భవ వర్ధస్వ మాసనామ్న ప్రసాద సిద్ధిరస్తు.
దీర్ఘాయుష్మతి భవ, శతాయుష్మతి భవ, వర్ధస్వ, మాసనామ్న ప్రసాద సిద్ధిరస్తు.
పాపకు వేయండి. వర్ధస్వ. రైట్. మధ్య ఆకులు ఇద్దరు ఇద్దరు పట్టుకోండి. శ్రవణ నక్షత్ర ప్రసాదేన త్వం త్వం దీర్ఘాయుష్మతి భవ శతాయుష్మతి భవ వర్ధస్వ.
శ్రవణ నక్షత్ర ప్రసాదేన త్వం దీర్ఘాయుష్మతి భవ, శతాయుష్మతి భవ, వర్ధస్వ.
వేయండి. నక్షత్రనామ్న శ్రవణ నక్షత్ర ప్రసార సిద్ధిరస్తు. మూడోది బృహస్పతి భవంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం. అలాగే పైకెత్తి అమ్మాయి అమ్మాయి పేరు పిల్లమ్మ. మీరు పైకెత్తి పట్టుకోండి. నువ్వు పిలమ్మా, నువ్వు పిల్ల మూడు సార్లుగా. నామకరణ ముహూర్త శుభ ముహూర్తమస్తు. శుభం.
ఇక్కడ చూసారు కదా, నేను మా బావ పాప చెవిలో పాప పేరు మూడు సార్లు పిలిచాము.
ఒళ్ళు పెట్టి ఒకసారి ఉంగరం తీసుకోండి.
తర్వాత అందరూ కూడా పిలుస్తారు, అది కూడా చూసేయండి.
ఉంగరం ఉంది కదా, ఒకసారి నీటిలో కడగండి. కడిగండి, నీళ్ళు అక్కర్లేదు. ఉంగరం గట్టిగా పట్టుకోండి, ఉంగరం వదిలేకూడదు, గట్టిగా పట్టుకోండి. ఓ చుక్క మూడు సార్లు, ఒక మూడు చుక్కలు పుట్టించి మూడు సార్లు కూడా పేరు పిలవాలి. పేరు పిలుస్తూ పట్టించండి. కృతన్నిష్టి భర్త్యా ఎర్వే కృతమమృతకం హిరణ్యమృత దేవాయరుణిష్టి భర్తి. ఉంగరం అమ్మాయికి సార్. ఈ గిన్నె మాత్రం మీ దగ్గర ఉంచుకోండి. పేరు పిలుస్తూ పట్టించమ్మ. నామకరణ ముహూర్త శుభ ముహూర్తోస్తు.
అదే సప్లించారు
అయిందా?
చక్కగా సప్లం
ఒకసారి అలా ఉండండి. కిందలు వేస్తున్నప్పుడు చూసుకోమ్మా, మూతు కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండు.
ఉండు
ఒక గుడ్డ దగ్గర పెట్టుకోండి.
ఉండు
నామకరణ ముహూర్త ముహూర్త బాగా పట్టించారా? అక్షితలు
ఉండాలి అన్ని కలిపి వేసి
శుభం.
అంటే ఒక అలాగే అలాగే.
ఒకసారి చాలు, పచ్చివి కదా అరగవు.
మీరందరూ కూడా మా పాపకి అండ్ మాకు మీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
పేరు పిలండి. మీరు రండమ్మా. నువ్వు నక్షత్రం ఉండు, నక్షత్రం ఉండండి ఇద్దరు కలిపి. బట్టలు ఆకులు పెట్టండి, బట్టలు బట్టలు తీయండి, బొట్టు పెట్టి ఇచ్చే ఆ ముగ్గురికి, బా అల్లుడు గారికి, అమ్మాయికి, పాపకి శుభం. ఓకే,
రండమ్మా వేసింది.
అందరు పాలు పట్టించండి. అప్పుడు జాకెట్ మొక్క తాంబూలం పెడదాం. జో స్వీత
అండ్ తర్వాత అందరూ పేరు పిలుస్తూ ఇక్కడ పాలు కూడా పట్టించేశారు.
అక్షతలేనమ్మా. ఓం
మా పాప అప్పుడే లేచిందేమో, మంచి ఆకలి మీద ఉంది, వాళ్ళు వేస్తున్నా తాగేసింది. ఆవు పాలు కదా, సో మనం కొంచెమే వేయాలి, ఎందుకంటే పిల్లలకు అరగదు.
దేవాయర్నిష్టిభతి. పాలు పట్టించి అక్షతలేయండి. అక్షతలేయండి ముగ్గురికి.
నామకరణ ముహూర్త శుభ ముహూర్తోస్తు ఏతత్ సమయే ఆదిత్యాది నవానాం గ్రహాణాం మధ్య పాలు పట్టించారా? అత్యంత ఆనంద నువ్వు రానా నువ్వు రానా. కూతురు శ్రీనివాస్ గారు, అరుణ గారు, అంతేనా? దంపతులు తన మనవరాల యొక్క నామకరణ మహోత్సవ సమయమందు అల్లుడు గారికి, కుమార్తెకి, మనవరాలకి దీవిస్తూ వస్త్రద్వయం సర్వాభరణార్థం తాంబూలం సమర్పయామి. ఇద్దరు కలిపి అందుకోండి.
చూస్తున్నా.
ఉంచుకున్నారు కదా, పక్కన పెట్టేసి అక్షతలు వేయండి. అమ్మ అందరూ అక్షతలు వేసారా? ఇంకేమైనా పెట్టేది ఏమైనా పెట్టుబడి ఏమైనా
రావడం లేటు. ఇవాళ సీరియల్ నిన్న
చేతిలో పెట్టాను. తాడు తాడు వేయలే కాబట్టి చేతిలో పెట్టేసాను. ఏమ్మా ఇగో దేవుడి దగ్గర అక్షతలు వేస్తున్నాను.
పేరు
ఇంటి పేరును పేరు పాలాని హరినారాయణ గారు, వీరమణి గారు దంపతులు.
పాలాని హరినారాయణ వీరమణి.
అబ్బాయి గారా తన కుమారుడికి, కోడల పిల్లకి, మనవరాలకి దీవిస్తూ వారి యొక్క నామకరణ సమయం ముందు సువర్ణ ఆభరణము ఇచ్చేయండి. నేను అక్షతలు వేయండి. సువర్ణ ఆభరణం సమర్పయామి. అభయ ఆంజనేయ స్వామి ఆభరణం సమర్పయామి. అక్షతలు వేయండి. ముగ్గురికి వేసేయండి.
ఇక్కడైతే భలే విచిత్రంగా జరిగిందండి. పాప అప్పటి వరకు పడుకుంది, కానీ అమ్మవారికి చూపిస్తున్నప్పుడు దగ్గరికి పెడుతున్నప్పుడు కళ్ళు తెరిచిందంట. పంతులు గారు చూసారు.
తూర్పు వేసి
తర్వాత మళ్ళీ కళ్ళు మూసేసింది.
బ్రాహ్మణ వస్త్రపూర్వక తాంబూల నామకరణ సమయే ఆయుష్యాభివృద్ధి దంపతి అన్యోన్య దాంపత్య పుత్ర సంతాన సిద్ధిరస్తు దాంపత్య సుఖ జీవన సిద్ధి.
భలే విచిత్రం కదా.
అలాగా చెప్పాలి. దుర్గాంబిక దేవతాయి నమః. వస్త్ర పూర్వక తాంబూల ఆభరణం సమర్పయామి. అలా పెట్టు. ఇద్దరు గెల గెల ఇక్కడ పెట్టండి.
ఆయనతో
ఇద్దరు పట్టుకుని పెట్టండి. మీది అది ఇద్దరిది అయిపోతుంది పేర్లు. అలా పెట్టు. నాన్న కొబ్బరికాయ దానం మీ పేర్లు, గోత్రం, గోత్రం సురేష్ కుమార్ నామధేయస్య, నాగశ్రీ చరిష్మ నామధేయస్య, వినయ జోష్వి
గోత్రం నాగశ్రీ
ఇప్పటి వరకు నా పేరు మా బావ పేరు గోత్రనామం చదివించే వాళ్ళం.
కుటుంబస్య
ఇప్పుడు మా చిట్టి తల్లి కూడా యాడ్ అయిపోయింది.
వినయ దోషికానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం లలితాంబిక పరదేవ్యై నమః. సంపూర్ణ అనుగ్రహ సిద్ధి.
కలగ తిప్పకుండా కలగద్దండి. మీరు చేయండి. పాప కలగద్దని చక్కన మంగళ నీరాజనం నామకరణ సంపూర్ణ సమయే మంగళ నీరాజనం సమర్పయామి. పాపం తీసుకోండి.
పిలిచేవా నువ్వు?
ఇద్దరు లేవండి, ఇద్దరు లేవండి.
ఆ.
ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూనే మా పాపను ఉయ్యాల్లో కూడా వేసేసాము. మా పాప ఫేస్ చూసారు కదా, మా పాప ఎవరిలా ఉందో చెప్పండి, నాలా ఉందా మా బావలా ఉందో చెప్పండి. చెప్పడం మర్చిపోవద్దు. ఈ వీడియో అయితే ఇంతే. See you in our next video. అప్పటి వరకు please like, share and subscribe to my channel. Notifications on చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.